Also one man show.
So family అందరూ చూసుకో చూసే cinema.
Songs, watch with family, kids also.
So కామెడీతో పాటు మెసేజ్ కూడా ఉందంటున్నారు మూవీలో.
Climax message also is very very good. Watch with family.
So Godavari Gattu song response ఎలా ఉంది థియేటర్లో?
All songs are good. Highlight. All songs highlight.
Music కానీ
Packed entertainment. Very very packed. After Pataas and Supreme, this is very packed entertainment. Sir, after Sarileru Neekevvaru.
సంక్రాంతికి కరెక్ట్ మూవీ అనుకోవచ్చా ఇది?
Very very correct movie.
ఫ్యామిలీకి మొత్తం.
Super hit.
Thank you.
Daaku మా భయ్యా, డాకు మహారాజ్ విన్నరా లేదంటే
Daaku Maharaj is good and Sankranti
ఇద్దరిట్లో ఏది బెస్ట్ అంటారు? సంక్రాంతి Movie
Sankranthiki Vasthunam super hit.
సినిమానైతే super ఉందన్న, ఎగ్దమ్ ఎగ్దమ్ జబర్దస్త్ ఉంది.
ఏం నచ్చింది?
ఫస్ట్ కామెడీగా ఉంది కానీ తర్వాత లాస్ట్లో మనకి గురువు గురించి చెప్పిండు, అది మాత్రం నేనైతే ఫిదా అయిపోయినా. వెంకటేష్ సార్ వెంకటేష్ యాక్షన్ కానీ వాళ్ళ బాబు క్యారెక్టర్ సుబ్బరాజు క్యారెక్టర్ అయితే మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది అసలు. ఫుల్ హైలైట్ అయిందని అంటే వెంకటేష్ కామెడీతో పాటు దా యాక్షన్ ఎంత బాగా చేసిన అంటే ఇప్పటికి కూడా జబర్దస్త్ అనిపించింది అది. దానికైతే నేను ఫుల్ ఖుషి అయిపోయినా.
గోదావరి గట్టి సాంగ్ ఎట్లుంది అన్న?
సూపర్ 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 ఉంది అసలు సాంగ్ కానీ, ఆ బావలు సాంగ్ కానీ, పొంగల్ సాంగ్ కానీ, ఈ సాంగ్ కానీ సూపర్ ఉన్నది.
సినిమా మొత్తం కామెడీ ఉంటుందా లేదంటే వైలెంట్ ఏమన్నా ఉంటుందా?
ముందు కామెడీగానే ఉంది, లాస్ట్లోకి వచ్చినాక మెసేజ్ ఇచ్చిండు, అది మాత్రం ఒక ఒక రేంజ్లో ఉంది.
ఏం మెసేజ్ అన్న? అంటే జనాలకు ఉపయోగపడే మెసేజ్?
మనం జనాలకు ఉపయోగపడే మెసేజ్ ఏంటంటే మనం చదువుకుంటాం, గురువులను మర్చిపోతాం. యాక్చువల్లీ మనం గెట్ టుగెదర్ అనుకుంటా, ఫ్రెండ్స్ అది ఇది అనుకుంటా కలుసుకుంటాం, అన్నీ చేసుకుంటాం, కానీ మనకు చదువు చెప్పిన గురువులను మాత్రం మనం మర్చిపోతాం ఈ రోజులలో.
ఓకే
సో దాన్ని ముందుకు తీసుకొచ్చిండు, అది మాత్రం నేనైతే ఫిదా అయిపోయాను వెంకటేష్ సార్.
ఓకే అదే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతుంది కదా, అందరు వెళ్ళి పాత వాళ్ళని కలవడం, చదువుకోవడం.
అదే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అదే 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 అందుకనే ఇప్పుడు ఆ గురువు గురించి చెప్పింది మాత్రం నిజంగా కూడా హైలైట్. అది ఆడియన్స్కి ఏం చెప్తానంటే అందులో రెండు మెసేజ్లు ఉన్నాయి.
ఆడియన్స్కి ఏం చెప్తారా అన్న?
ఒకటి, పెళ్ళైన తర్వాత భార్యతో ఇవి అవి చెప్పుకుంటుంటాం కదా, అట్లాంటి ఏవి చెప్పుకోకుండా సీక్రెట్గా ఉండాలని చెప్పేసి ఒక్కొక్క మెసేజ్ చెప్పిండు, దానివల్ల గొడవలు కాకుండా ఉంటాయి. ప్లస్ మన చదువుకున్న చదువుకి మన గురువులను మాత్రం మర్చిపోవద్దు, ముందుకు ఏదన్నా ఉంటే ముందు గురువులను చూసుకోవాలి.
ఓకే.
తర్వాత వెంకటేషే, హండ్రెడ్ పర్సెంట్ వెంకటేషే, అది మాత్రం హైలైట్.
సంక్రాంతి విన్నర్ వెంకటేష బాలకృష్ణ? ఓకే.